Back to news. ప్రత్యేక తెలంగాణ కోసం సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్న తనకు కాంగ్రెస్ పార్టీనే సరైన వేదిక అని ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి అద్దంకి దయాకర్ అన్నారు. తనను గుర్తించే అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. తనకు పదే పదే పదవులు వస్తాయని అనుకున్న సరైన సమయంలో రాకపోవడంతో తన అభిమానులు, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారని గుర్తు చేశారు. కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గుర్తించి పదవులు ఇస్తుందనే విషయానికి తానే ఉదాహరణ అంటున్న అద్దంకి దయాకర్తో మా ప్రతినిధి ఏవై స్వామి ఫేస్ టు ఫేస్.
సామాజికంగా అనేక పోరాటాలు చేసినటువంటి అద్దంకి దయాకర్కు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చింది. వారు మనతో వారిని తెలుసుకుందాం. దయాకర్ గారు, మీరు చెప్పండి, చాలా సుదీర్ఘకాలంగా అనేక సామాజిక పోరాటాలు చేస్తారు, తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. అలాంటి మీకు చాలా కాలం తర్వాత ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత మీ అభిమానులు అనుకుంటున్నారు కదా, మీరు ఏం చెప్తారు అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి?
కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి తెలంగాణ ఉద్యమకారులకు ఎంత కమిట్మెంట్తో ఉన్నదో ఇది సంఘటన. మీరు కూడా ప్రత్యక్ష సాక్షి ఉద్యమంలో, సామాజిక ఉద్యమాల్లో కూడా మీరు చాలా సుదీర్ఘకాలంగా మీరు జర్నలిస్టుగా ఉన్నారు. సగటు కార్యకర్తకు, సగటు ఉద్యమకారునికి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి నుంచి మొదలు పెడితే మా ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, ప్రతి ఒక్కరు కూడా అవకాశం కల్పించడానికి తాపత్రయపడ్డారు. కొంత లేట్ అయినా సరే మాకు ఇస్తారనే నమ్మకం ఉంది, ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకు కూడా ఉంది కాబట్టి ఇన్ని రోజులు ఆగడం జరిగింది.
మీకు రాని సందర్భం చాలా మంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు చాలా మంది బాధపడ్డ సందర్భం ఉంది. వాళ్ళందరికీ ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను వాళ్ళకప్పుడు బాధపడ్డప్పుడు బాధపడకండి, రేపు మంచి రోజులు వస్తాయి. పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది కాబట్టి ప్రభుత్వంలో ఉన్న పెద్ద కూడా మనకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. నాకు అవకాశం ఏంటంటే చిన్న అంశం కాబట్టి నాకు కూడా అవకాశం వస్తుందని చెప్తే చాలామంది నమ్మలేదు. ఇప్పుడు అందరు కూడా ఒకంత ఆశ్చర్యానికి, ఒకంత సంతోషానికి, ఒకంత సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళందరూ కూడా సంతోషపడుతున్న సందర్భం ఇది.
అంటే సామాజిక న్యాయం ఓన్లీ కాంగ్రెస్తో సాధ్యమవుతుందని చెప్పి చాలా మంది నమ్ముతున్నారు కదా, కింది వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఉపయోగపడుతుంది అనుకుంటారు?
డెఫినెట్గా నేను అద్దంకి దయాకర్ లాంటి ఒక మాలమహానాడు అధ్యక్షుడు ఈరోజు ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి అధిక అవకాశాలు రెండుసార్లు ఓడిపోయినా మూడోసారి అవకాశం ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీతో ఉండడానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ గారి పోరాట పటిమ. తను ఇప్పుడు మీరు చూడండి, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఇదే నా స్లోగన్. ఇలా ఆయన మా ఎజెండా మా ఎత్తుకున్నప్పుడు మేము రాహుల్ గాంధీ గారిని ఎత్తుకోవాల్సిన బాధ్యత మాకుంది. నేను ఎక్కడో ఉండి ప్రజాసంఘంగా ఉండే కంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి తనకు దన్నుగా ఉండడం అనేది మాకు అదొక సంతోషం. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రిని మేము చేసుకోగలిగినాం. ఇలా రేపు ప్రధానమంత్రిని కూడా రాహుల్ గాంధీ గారిని చేసుకోవడానికి మేమంతా కూడా శ్రమిస్తాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారి కూడా ఆలోచన అదే, రేపు కాంగ్రెస్ అధికారంలోకి తేవడానికి రాష్ట్రంలోనే కాదు జాతీయ స్థాయిలో కూడా పోరాడాల్సిన బాధ్యత ఉంది. వారికి మేము దన్నుగా ఉండాల్సిన అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలు జనంలో తీసుకెళ్ళడం కోసం మీరు ఏం కృషి చేయాలనుకుంటున్నారు?
మండలిలో అంశాలను తేవడం, ప్రభుత్వ పెద్దలతో, ముఖ్యమంత్రి గారి నుంచి క్యాబినెట్తో దాన్ని చర్చించడం, ఆ పరిష్కారానికి మేము వారధిగా ఉండడం ఇది. తర్వాత తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల్ని కూడా మేము వ్యక్తిగతంగా తెలుసు, కోదండరామ్ గారు మేమందరం కూడా, ఇప్పుడు విజయశాంతి గారు వచ్చినా మేమందరం ఉన్నాం. బట్ సగటు కార్యకర్త యొక్క అభిప్రాయాన్ని మా శంకర్ నాయక్ లాంటి వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి ఇది సోషల్ జస్టిస్ పొందిక ఉంది, తెలంగాణ మూవ్మెంట్ ఉన్నది. దీంట్లో కింది వర్గాలకు సంబంధించి అసలు ఊహించని అవకాశాలు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు సిద్ధంగా ఉంటుంది అని అంటే, పని చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదలడానికి సిద్ధంగా ఉండదు. మీరు పని చేయండి, అవకాశం మీకు వస్తుందని చెప్పి ఈ మాతో సంకేతం ఇచ్చిందని నేను అనుకుంటున్నాను.
Thank you sir. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కింది స్థాయి వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్తో అవుతుందని చెప్పేసి ఎమ్మెల్సీ అభ్యర్థి అద్దంకి దయాకర్ అంటున్నారు. తాను ఎన్నో కాలంగా అవకాశాలు రానప్పటికీ కూడా తన కోసం పనిచేసిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో ఏవే స్వామి, inews, Hyderabad.